నిరసనల మధ్య ప్రధాని పదవికి రాజీనామా చేసి bangladeshను వీడిన sheikh hasina భారత్కు వచ్చారు. ఆమెకు భారత్తో చారిత్రాత్మక సంబంధాలు ఉన్నాయి. న్యూఢిల్లీ ఆమెకు అతిపెద్ద మిత్రుడిగా ఉంది. ఆమె తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ భారత మాజీ ప్రధాని ఇందిరాగాంధీకి స్నేహితుడు. ఆయన హత్య తర్వాత హసీనా చాలా ఏళ్ల పాటు ఢిల్లీలోనే ఉన్నారు. ఆమె ప్రధాని మోదీతో పాటు ప్రతిపక్ష కాంగ్రెస్తో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నారు. sheikh hasina పాలనలో భారత్కు bangladesh కీలక మిత్రదేశంగా ఉంది. ఆమె నిష్క్రమణ ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాలపై ప్రభావం చూపొచ్చు. bangladeshలోని భారత వ్యతిరేక ఉగ్రవాదులు, తిరుగుబాటుదారులు ఏరివేతకు హసీనా సాయపడ్డారు. అలాగే భారత్తో ఆర్థిక, సామాజిక సంబంధాలను ఆమె సులభతరం చేయగా ప్రస్తుతం వీటిపై ప్రభావం ఉండొచ్చు. ద్వైపాక్షిక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై ఇరు దేశాల మధ్య సాగుతున్న చర్చలు నిలిచిపోయే అవకాశం ఉంది. bangladesh ప్రధాని sheikh hasina తన పదవికి రాజీనామా చేసి నిన్న ఇండియాకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఢిల్లీలో నేడు అఖిలపక్ష సమావేశం జరిగింది. పొరుగున ఉన్న bangladeshలో జరుగుతున్న పరిణామాలు, దాని ప్రభావం భారత్పై పడే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఈ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి హాజరైన కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ను మూడు కీలక ప్రశ్నలు అడిగారు. ప్రస్తుతం bangladeshలో అధికార మార్పిడిపై దౌత్యపరమైన పరిణామాలను ఎదుర్కోవడంలో ప్రభుత్వం అనుసరించే స్వల్పకాలిక, దీర్ఘకాలిక వ్యూహం ఏమిటని జైశంకర్ని రాహుల్ అడిగారు. ప్రస్తుత bangladesh పరిణామాలను కేంద్రం నిశితంగా పరిశీలిస్తోందని, వీలైనంత త్వరగా ఏదో ఒక స్టెప్ తీసుకుంటామని జైశంకర్ తెలిపారు. ప్రస్తుతం bangladeshలో నెలకొన్న రాజకీయ సంక్షోభం వెనుక విదేశీ శక్తుల ప్రమేయం కానీ, ముఖ్యంగా పాకిస్తాన్ ప్రమేయం ఏమైనా ఉందా అని రాహుల్ గాంధీ ప్రశ్నించారు. ప్రస్తుతం ఆ కోణంలోనే దర్యాప్తు కొనసాగుతోందని జైశంకర్ తెలిపారు. bangladeshలో నెలకొన్న హింసాత్మక ఘటనలను ప్రతిబింబించేలా పాకిస్తాన్ దౌత్యవేత్త ఒకరు నిత్యం తన సోషల్ మీడియాలో పిక్స్ పెడుతున్నారని కూడా ప్రభుత్వం చెప్పినట్టు సమాచారం. bangladeshలో నాటకీయ పరిణామాలను కేంద్రం ముందే ఊహించిందా అని కూడా రాహుల్ ప్రశ్నించారు. దీనికి విదేశాంగ మంత్రి సమాధానమిస్తూ పరిస్థితిని భారత్ పర్యవేక్షిస్తోంది. ఈ క్రమంలోనే bangladesh సంక్షోభాన్ని పరిష్కరించడంలో నరేంద్ర మోదీ ప్రభుత్వానికి కాంగ్రెస్, ఇతర ప్రతిపక్ష పార్టీలు తమ పూర్తి మద్దతును ప్రకటించాయి. సమావేశం తరువాత విదేశాంగ మంత్రి జైశంకర్ ప్రతిపక్షాల ఏకగ్రీవ మద్దతును అభినందిస్తూ ట్విట్టర్లో ఒక పోస్టు పెట్టారు. bangladeshలో జరుగుతున్న పరిణామాల గురించి ఈ రోజు పార్లమెంటులో జరిగిన అఖిలపక్ష సమావేశంలో క్లుప్తంగా చెప్పానని, దీనిని ఏకగ్రీవంగా అందించిన మద్దతును అభినందిస్తున్నానని తెలిపారు. bangladeshలో జరుగుతున్న పరిణామాలను ఈ రోజు పార్లమెంటులో జరిగిన అఖిలపక్ష సమావేశంలో జైశంకర్ వివరించారు. ఈ సమావేశంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా పాల్గొన్నారు. ఈ సమావేశంలో bangladeshలో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలో అది ఈ స్థాయికి ఎలా చేరుకుందనే విషయాలను అన్ని పార్టీలు ఎంపీలకు కేంద్రం వివరించింది. bangladesh పరిస్థితిని గురించి ఆమె నివాసాన్ని నిరసనకారులు ముట్టడించడంతో హసీనా భారతదేశానికి ఎలా వచ్చారనే విషయాలను సైతం జైశంకర్ వివరించారు.